2 రోజుల క్రితం సెక్యూరిటీ గార్డు వైద్యం చేయడంతో వ్యక్తి మృతి చెందాడు. రాయదుర్గం పట్టణంలోని శనివారం రాత్రి అనారోగ్య కారణంగా బొమ్మయ్య అనే వ్యక్తి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స కోసం వచ్చాడు. వైద్య సిబ్బంది ఒత్తిడితో సెక్యూరిటీ గార్డ్ వైద్యం అందించాడు. వైద్యం వికటించి చనిపోయిన ఘటనపై DCHS Ravipal స్పందించారు. శుక్రవారం ఉదయం రాయదుర్గం ప్రభుత్వ హాస్పిటల్ను తనిఖీ చేశారు. హాస్పిటల్ చికిత్స పొందిన రోగి యొక్క బాధితులు DCHSతో తమ బాధను వ్యక్తం చేశారు. హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యంపై మండిపడ్డారు. హాస్పిటల్లో రోగుల చికిత్సపై ఆరా తీశారు. వైద్య సిబ్బందుల డ్యూటీ రికార్డులను పరిశీలించారు. సూపరింటెండెంట్ నిర్లక్ష్యం వల్ల హాస్పిటల్లో తప్పులకు కారణం అవుతోందన్నారు. సెక్యూరిటీ గార్డ్ చేసిన వైద్యం వికటించి వ్యక్తి మృతిపై సంబంధిత డ్యూటీ నర్సులపై, సెక్యూరిటీ గార్డ్ పై విచారణ జరిపి తగు చర్యలు చేపడతామన్నారు. ప్రభుత్వ వైద్యులు సొంత క్లినిక్లో ఎక్కువ సమయం కేటాయించడంపై ఆగ్రహించారు. ప్రైవేట్ క్లినిక్లో వైద్యుల పని వేళలను DCHS పరిశీలించామన్నారు. విద్యార్థి సంఘాల నాయకులు హాస్పిటల్ జరుగుతున్న చికిత్స లోపాలను DCHSకు తెలిపారు. ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ నిర్లక్ష్యంపై నిరసన వ్యక్తం చేశారు. వెంటనే సూపరింటెండెంట్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఏమయ్యా, కొంచెం అన్న ఒక పద్ధతి ఉందని చాలా తప్పు.
2016 నుంచి 2022 వరకు డేట్ ఆఫ్ బర్త్స్ యొక్క డేటానే లేదు సార్.
అవునా?
మొత్తం టౌన్ అంతా ప్రజలు వచ్చి అడిగి అడిగి పోతున్నారు. పల్లె నుంచి వస్తే మంచిదే కాదు. అంటే డేటా ఎక్కడ పోతుంది సార్?
చూసుకోండి, ఎవరో
ఆన్లైన్ డేటానే లేదు అసలు.
అట్లా ఎవరైనా లేనిపోయిన సమాచారము, సరిగైన సమాచారం ఇవ్వలేకపోతే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను నేను.
5 years అది, నా 1 year కాదు.
పని చేస్తున్నారు, ఎవరు అటెండెన్స్ ఏంటి, ఇనీషియల్ వేసుకునేది లేదా?
మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు సార్. మీరు వస్తున్నారు కదా మళ్ళీ.
ఏం చేస్తున్నారు? ఏం చేయట్లేదు. ఇప్పుడు they speak for themselves. నేనేమి ఈరోజు కొత్తగా వచ్చి చూపించట్లేదు కదా. That register speaks. Madhavi, మీరు మీ బాధ్యతలు మీరు కరెక్ట్గా చేయలేకపోతే హాస్పిటల్ ఎట్లాగా ఉంటుంది?
Sir. సార్ అన్నీ నేనే అంటే కష్టమవుతుంది సార్ నాకు.
అన్నీ నేనంటే సూపరింటెండెంట్ బాధ్యత అది, సూపరింటెండెంట్ బాధ్యత.
చెప్తానే సార్, వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పాలి సార్ వాళ్ళకి చెప్తేనే. బ్రదర్ ఒక్క నిమిషం బయట రండి, ఒక్క నిమిషం,
అన్నీ నేనే చూడాలి అంటే సూపరింటెండెంట్ బాధ్యత మీరు చూసుకోవాలి.
ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం రండి.
పర్వాలేదు మేడం, ఉండలేండి, మాట్లాడండి
ఆపేసిన తర్వాత మాట్లాడండి సార్.
మీరు కొంచెం ఆగండి.
మాట్లాడండి, పర్వాలేదు మాట్లాడండి.
మీరు వీడియో తీయద్దు అనేది అలా కాదు, మాట్లాడండి,
అంటే అలా కాదు, స్టాఫ్ గురించి మాట్లాడుతున్నాను.
స్టాప్ మీ పర్సనల్గా మాట్లాడుకోండి మేడం, పర్సనల్ రూమ్ పెట్టి మాట్లాడుకోండి.
మీరు చెప్పండి, ఉండే వాస్తవం కదా.
డ్యూటీలో ఉన్న డాక్టర్ గారు ఇంటికి భోజనం చేయడానికి పోయాడు. ఇక్కడ నుంచి పేషెంట్ నాకు ఫోన్ చేస్తున్నారు. ఎన్ని పద్ధతులు కాదు కదమ్మా. భోజనం అంటే ఒక హాఫ్ అన్ అవర్, ఆ హాఫ్ అన్ అవర్ కూడా ఒకరికి రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పి పోవాలి. అంతేగాని నేను గంట సేపు ఇంటి దగ్గర భోజనం చేస్తానంటే గంట సేపు ఇక్కడ హాస్పిటల్ ఏమవుతుంది చెప్పండి.
ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంటుంది, గాలికి వదిలేసి వెళ్ళిపోతారు ఎవరన్నా? ఖచ్చితంగా ఒక ఆల్టర్నేటివ్ కూర్చోబెట్టి పోతారు వాళ్ళు. ఆల్టర్నేటివ్ లేకుండా నేను ఇల్లు కింద కూర్చుంటాను, నాకు భయం వేస్తుంది, నేను ఆ వార్డులో ఉంటాను, ఈ వార్డులో ఉంటాను, ఇవన్నీ కాదు. పేపర్ తీసుకోండి, జరిగిందో రాయండి, మీ తప్పు అయితే తప్పు అయిందని చెప్పండి. అంతేగా నా తప్పు లేదు అని చెప్పితే అది that is wrong, blunder. నా తప్పు లేదు అంటే శిక్ష పడుతుంది మీకు. పేషెంట్కి ఆయన పెట్టడం తప్పు, పేషెంట్ చనిపోవడం తప్పు. ఆయన చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఎవరు, డెత్ ఇంటిమేషన్ ఎవరు ఇచ్చారు?
నాకు తెలియదు సార్. మార్నింగ్.
మార్నింగ్ షిఫ్ట్లో చనిపోయారా?
Morning night 9:30కి జరిగింది. మార్నింగ్ 8:15కి కొంచెం కొలాప్స్ అయ్యారు, సడన్గా కొలాప్స్ అవ్వడం.
రైట్. మన నెగ్లిజెన్స్ వలన ఎన్ని సమస్యలు తెచ్చుకున్నాం మనం. అల్టిమేట్గా జరుగుతున్నది ఏమి? ఎవరు ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళు ఇవ్వాలి. ఇవన్నీ కరెక్ట్గా జరిగితే పేషెంట్ ప్రాణాలు దక్కుతాయి. తప్పు తప్పు ట్రీట్మెంట్ ఇస్తే పేషెంట్ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. తప్పు కదా. రేపు మన బంధువులే ఉంటారు ఈ బెడ్లో. అతను ఎవరో పేషెంట్ చనిపోయాడు, రేపు నీ బంధువులు కూడా ఉండొచ్చు కదా. ఉండరని గ్యారంటీ ఉందా? ఎవరైనా ఉండొచ్చు, ఎవరికైనా అదే పరిస్థితి. అవన్నీ చాలా పొరపాట్లు. రాయండి.
అలాగే సార్, చిన్న చిన్న విషయాలు పంపించేస్తా ఉన్నారు.
కుట్టు వేసేదానికి కూడా బళ్ళారి ఓపిడి పంపిస్తారంటే అంటే లాస్ట్ ఇక్కడ కుట్టు వేసేటువంటి వ్యవహారం కూడా లేదంటే సార్
సార్, విద్యార్థి సంఘాలు సారు లేక వాళ్ళకు ఒకసారి ఛాన్స్ అంటే మేము నమ్మం. పూర్తిగా వాళ్ళు సస్పెండ్ చేసి పోతామంటే ఇక్కడ నుంచి అసలు మేము ధర్నా కూర్చుంటాం ఇదే వాళ్ళ గతంలో చెప్పాం.
ఖచ్చితంగా ముందు సూపరింటెండెంట్ సస్పెండ్ చేయాల్సిందే.
ఈ
సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ వెంటనే, సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ వెంటనే, పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే, పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే, పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే.
రాయదుర్గం హాస్పిటల్ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. డాక్టర్స్ కూడా సూచన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పలు ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఓన్ క్లినిక్స్లో చూపించే ఇంట్రెస్ట్ ప్రభుత్వ ఆసుపత్రిలో చూపించడం లేదు అని చెప్పి కొంతమంది పాత్రికేయ మిత్రులు మా దృష్టికి తీసుకుని రావడం జరిగింది. అయితే నేను ఈరోజు ఇక్కడ పనిచేసే డాక్టర్ల యొక్క క్లినిక్స్ కూడా నేను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న డాక్టర్లకైతే తెలీదు, వాళ్ళ క్లినిక్స్ విజిట్ చేయటము, ఏ ఏ టైంలో వాళ్ళ క్లినిక్స్లో ఉంటున్నారు, ఆ సమాచారం అంతా కూడా నేను గ్యాదర్ చేయడం జరిగింది. నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకుని ఎవరైతే లేటుగా వస్తున్నారో, ఎవరైతే బయట అటెండెన్స్లు ఇస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు కూడా చట్టపరంగా తీసుకుంటున్నాం. వాళ్ళకి గత వారంలో రాత్రి వేళలో ఒక పేషెంట్ ఆ కేషీట్ ఆమె 11 గంటల వరకు చికిత్స చేసి క్యాజువాలిటీ దగ్గర లేబర్ రూమ్ దగ్గర కొరకు నేను చికిత్సలు ఇచ్చేదానికి ఆ సిస్టర్స్తో పాటు వెళ్ళాను అని చెప్తున్నారు. ఆ సమయంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి నైట్ డ్యూటీలో ఉన్న రవికుమార్ అనే ఒక సెక్యూరిటీ గార్డ్ ఎవరి సూచన లేదు, ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి రోగికి ఆయన ఆయాసపడతా ఉంటే నెబులైజేషన్, ఆయన దాని నెబులైజేషన్ అరేంజ్ చేయటం అనేది గమనించడం జరిగింది. పాత్రికేయ మిత్రులు ఫోటోలు కూడా మాకు పంపించడం జరిగింది. నేను 2 రోజుల క్రితమే ఆసుపత్రి సూపరింటెండెంట్ గారికి దీని మీద వివరణ ఇవ్వాల్సిందిగా కోరాను. అదేవిధంగా ఆ డ్యూటీలో ఉన్న సిస్టర్ గారు ఆ సమయంలో ఎందుకు అక్కడ లేరని చెప్పి ఆమె వివరణ కూడా లిఖితపూర్వకమైన వివరణ ఇమ్మని చెప్పి తెలియజేయడం జరిగింది. రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నాము. ఆ రికార్డ్స్లో ఆమె పొరపాటు ఉంది అని తెలిస్తే ఆమె కూడా ఒక శిక్ష అనేది తగు శిక్ష విధించడం జరుగుతుంది. ఒక్కరి కోసమని కాదు, మొన్న జరిగిన పేషెంట్ అని కాదు, ఇలాంటివి పునరావృతం కాకూడదు అనేది మా ఉద్దేశం. ఎవరి పని వారు చేయాలి. డాక్టర్ చేయాల్సిన పని డాక్టర్ చేయాలి, నర్స్ చేయాల్సిన పని నర్స్ చేయాలి, ఫార్మసిస్ట్ పని ఆయన చేయాలి, ల్యాబ్ టెక్నీషియన్ పని కూడా వాడు చేయాలి. అంతేగాని ఒక్కరు చేయాల్సిన పని ఇంకొకరు చేయటానికి అనుమతి లేదు. కనుక ఇది రాయదుర్గం మాత్రమే కాదు, ఈ జిల్లాలో ఉన్న ప్రతి హాస్పిటల్లో ఉన్న సిబ్బందికి కూడా ఇది తెలియజేస్తున్నాము. వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఖచ్చితంగా అవైలబిలిటీ ఉండాలి వాళ్ళు అని చెప్పి.
కాదు సార్, సెక్యూరిటీ గార్డు బయట ఉండే వ్యక్తి లోపలికి రావాలంటే ఇప్పుడు డాక్టర్స్ కానీ వాళ్ళు చెప్తేనే కదా వాళ్ళు వచ్చి డ్యూటీ చేసేది.
ఎస్, రావాలి. ఎస్,
వాళ్ళు బయట డ్యూటీ చేసుకునే వాళ్ళు మళ్ళీ వాళ్ళు చెప్పుకున్నది అది ఎట్లా పోయి చేస్తాడు? వాళ్ళ బంధువా లేకపోతే పేషెంట్ ఏమన్నా వాళ్ళ ఇదే
100% అదైతే మాత్రం తప్పు.
కరెక్ట్.
సార్, ఇప్పుడు మీరు నర్సు బయట ఉంది, ఈయన లోపల ఉన్నారు అన్నారు. ఈమె బయట ఉందంటే ఆల్రెడీ ఆయన వచ్చి చూసి ఉంటుంది కదా.
అదే అడుగుతున్నాము, వివరణ కూడా అదే అడుగుతున్నాము.
అంటే చూడలేదు కాబట్టి హాస్పిటల్లో పంపించిండొచ్చు కదా.
ఆమె ఏమైనా ఇతన్ని చికిత్స ఇవ్వండి అని చెప్పిందా,
అదే సార్,
చెప్పింది
లేక ఇతనంతట ఇతనే వచ్చి ఇచ్చాడా అనేది తేలాలి.
చెప్పింది చెప్పింది ఆమె చెప్పింది.
చెప్పిందని అంటున్నారు సార్. ఈయనపై ఇచ్చినాడు.
చెప్పి మరియు వచ్చేసి ఆ పేషెంట్ వాళ్ళ భార్యకు కూడా మీకు పైన మొబిలైజేషన్ పెడతా ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పినారు.
ఆ పేషెంట్ వాళ్ళ తాలూకా వాళ్ళ నంబర్స్ ఉంటే.